లక్షల్లో జీతం వచ్చినా 10వ తేదీకే పర్సు ఖాళీ అయిపోతుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లో ఉండే సంజీవ్ ఓ అకౌంటింగ్ కంపెనీలో సీనియర్ మేనేజర్. నెలకి 1.5 లక్షల వరకు జీతం వస్తూ ఉంటుంది. ఓ రోజు ఆయన తన ఫ్యామిలీతో ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళాడు. బిల్లింగ్ పూర్తయిపోయింది. బిల్లు కట్టాలని చూస్తే జేబులో పర్సు కనిపించలేదు. క్రెడిట్ కార్డ్స్ లేవు. అప్పటికే అక్కడ క్యూ లైన్లో జనాలు కూడా ఎంతో అసహనంగా ఉన్నారు. బిల్లు మొత్తం దగ్గర దగ్గర ఒక 12,000 రూపాయల వరకు ఉంది. గూగుల్ పే లేదంటే ఫోన్ పే చేయాలని ఆ క్యాష్ రిజిస్టర్ దగ్గర ఉన్న అతను చెప్పాడు. ఇంకా చేసేది లేక తన అకౌంట్లో కొద్దిగా మిగిలిన అమౌంట్ పే చేసేసి బయటపడ్డాడు. నిజానికి అది ఇంకో 4 రోజుల్లో కట్టాల్సిన ఈఎంఐ కోసం దాచుకున్న డబ్బు. ఇది సంజీవ్ స్టోరీ మాత్రమే కాదు, లక్షల్లో జీతాలు వస్తున్న 15వ తేదీకే దాదాపు పర్సు ఖాళీ అయిపోయి క్రెడిట్ కార్డులన్నీ వాడేస్తూ వచ్చే నెల జీతాన్ని కూడా ఖర్చు పెడుతున్నారు చాలా మంది. బాగా సంపాదించాలి, బాగా ఖర్చు చేయాలి, రిచ్గా కనిపించాలి, గొప్పగా బతకాలి. కానీ లోపలంతా అప్పుల ఊబి, ఈఎంఐల టెన్షన్, జీరో సేవింగ్స్. అర్బన్ మిడిల్ క్లాస్లో చాలా మందికి ఎదురయ్యే పరిస్థితి ఇది. మరి ఈ జాబితాలో మీరున్నారో లేదో ఒక్కసారి మీరే చెక్ చేసుకోండి. ఎంత సంపాదిస్తున్నాం అనేది ముఖ్యం కాదు, ఎంత గొప్పగా జనాలకి మన జీవితాలు కనిపిస్తున్నాయన్నదే ఈ urban middle class debt trap ముఖ్య కారణం. ఓ రకంగా ఇదొక ఉచ్చు లాంటిది. బ్రాండెడ్ ఐటమ్స్, ఫారిన్ ట్రిప్స్, విమానాల్లో ప్రయాణం, ఇవన్నీ మన కోసం కన్నా ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసమో వాట్సాప్ స్టేటస్ల కోసమే ఖర్చుగా పెడుతూ ఉన్నాం. ఆండ్రాయిడ్ ఫోన్ కాస్త ఐఫోన్ అయింది, ఐఫోన్ కాస్త ఐఫోన్ మ్యాక్స్ అయిపోయింది. కానీ ఏదైనా చిన్న అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో చేరినా, వారం రోజులు సెలవులు పెట్టినా వచ్చే నెల బడ్జెట్ అంతా తారుమారైపోయే పరిస్థితి. ఆర్థిక క్రమశిక్షణలో అతి ముఖ్యమైన ఎమర్జెన్సీ ఫండ్ అనే కాన్సెప్ట్ మనలో చాలా మందికి ఆమడ దూరంలో ఉంది. Reserve Bank of India annual report 2024-25 ప్రకారం జీడిపితో పోలిస్తే 5.3% మాత్రమే మనం మిగులుస్తూ ఉన్నాం. ఇది కరోనా కాలంలో 30% వరకు ఉండేది. చాలా మంది ఆదా అంటే ఆమడ దూరంలో ఉంటున్నారు. అంటే ఆర్బీఐ 2025 జనవరిలో విడుదల చేసిన ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో 5 నుంచి 10% మంది మధ్య తరగతి ప్రజలు అప్పుల్లో ఉన్నారు. 67% మంది పర్సనల్ లోన్స్ తీసుకున్నారు. వీళ్లలో కొందరికి క్రెడిట్ కార్డులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఒక బిగ్ టికెట్ లోన్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే పెద్ద మొత్తంలో అప్పున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. అప్పులు తీసుకుంటున్న వాళ్ళలో 45% మందికి అదే క్రెడిట్ స్కోర్ తగ్గిపోతోంది. కాఫీ can investing పుస్తక రచయిత investment మేనేజర్ సౌరభ్ ముఖర్జియా ఓ ఇంటర్వ్యూలో దీన్ని విశ్లేషించడం కూడా జరిగింది. కోవిడ్ తర్వాత అప్పులు తీసుకుంటున్న వాళ్లలో 45% మంది ఈ రుణాలను సంపద సృష్టించుకోవడానికి కాకుండా రోజువారీ అవసరాలు, వస్తువులు కొనుక్కోవడానికి వాడుకుంటున్నారనేది సౌరభ్ అభిప్రాయం. మరి దీంట్లో ఎవరు దోషులు అని చూసుకున్నట్టయితే లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ మనలో చాలా మందికి పెద్ద శత్రువు అండి. పక్కనున్న వాళ్ళకంటే బాగా బతకాలి, వాళ్ళకంటే బెస్ట్ లైఫ్ స్టైల్ ఉన్నట్టు మనం చూపించుకోవాలి, ఏడాదికి కనీసం ఒకసారి లేదంటే 2 సార్లు టూర్ వెళ్ళాలి, పెద్ద ఇల్లు, పెద్ద కారు, ఇవన్నీ మన సొసైటీ మన మీద వేసే ఒక అతి పెద్ద ఒత్తిడి. వాళ్ళు కొన్నారని మనం, మనం కొన్నామని ఇంకొకరు, ఇలా సొసైటీ అందరినీ మెల్లిగా ఒక ట్రాప్లోకి దించుతోంది. మనం సులువుగా అందులో పడిపోయి ఆర్థిక ఇబ్బందుల్ని తెచ్చుకుంటూ ఉన్నాం. 2 BHK నుంచి 3 BHK, normal phone నుంచి ఐఫోన్, రైలు ప్రయాణం బదులు విమాన ప్రయాణం, ఇంటి భోజనం బదులు Zomato, Swiggy orders, Ola, Uber బదులు స్పెషల్ డ్రైవర్, ఇలా చెప్పుకుంటూ పోతే మన లైఫ్ స్టైల్ని మనమే పదే పదే అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్తున్నాం. అంతకు తగ్గట్టు ఆదాయం వస్తోందా లేదంటే మన సర్కిల్లో ఎవరైనా చేశారు కాబట్టి అలా చేస్తున్నావా అనేది ఒక్కసారి అందరూ ఆలోచించవలసిన విషయం. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, మన కొలీగ్స్, ఇలా మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రభావానికి మనం అందరం కూడా ఈరోజు లోనైపోతున్నాం. బయటికి డబ్బున్న వాళ్ళ కనిపిస్తున్నా లోపల పూర్తిగా దెబ్బతిన్న ఆర్థిక స్థితి, కుప్పలుగా ఈఎంఐలు, రిటైర్మెంట్ ప్లానింగ్కి నో ఫండ్, ఎమర్జెన్సీకి నో ఫండ్, బ్యాంకుల్లో నో బ్యాలెన్స్. ఇది ప్రజెంట్ పరిస్థితి. మన సిబిల్ స్కోర్ చూసి క్రెడ్ వంటి వాళ్ళు ఇచ్చే ప్రీ అప్రూవ్డ్ లోన్ 5 నుంచి 6 లక్షల రూపాయలు అనేది మీ విలువ, లేదంటే మీ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో ఉండే 2 లక్షలకి వెయిటేజ్ ఎక్కువ? ఒకసారి ఆలోచించండి. 15 ఏళ్ల కిందట వరకు అప్పును ముప్పుగానే చూశారు చాలా మంది. ఏదైనా ఇంటి రుణం లేదంటే కార్ లోన్కి మాత్రమే పరిమితం అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు మొబైల్ ఫోన్ కొనాలన్నా, బట్టలు కొనాలన్నా, వెకేషన్కి వెళ్లాలన్నా ఈజీగా లోన్లు అప్లై చేసేస్తున్నారు. 20 నుంచి 30 రూపాయలు కూడా ఇప్పుడు క్రెడిట్ కార్డ్ లోన్చే చెల్లిస్తూ ఉన్నారు. అంటే అతి చిన్న అవసరానికి కూడా అప్పు చేయడానికి మనం వెనకాడట్లేదని అర్థం. దీన్ని సౌలభ్యం అని కప్పిపుచ్చుకోవచ్చు, కానీ ముమ్మాటికి ఇదొక ట్రాప్. సరే, ఇప్పటికీ జరిగిందేదో జరిగిపోయింది, ఎలా చేస్తే బాగుంటుంది? స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి క్వాలిటీ ఆఫ్ లివింగ్కి మధ్య తేడా ఏంటో ముందు తెలుసుకోవాలి. ఎక్కువ సంపాదించడం, ఎక్కువ ఖర్చు చేయడం వల్ల ఆనందం రాదు అని అయితే మాత్రం గ్రహించాలి. అప్పులకి సాధ్యమైనంత దూరంగా ఉండాలి. మన జీవితంలో కనీసం 20 నుంచి 30% provident fund, mutual funds, PPF, NPSలో పెట్టుబడులు పెడితే చాలా బాగుంటుంది. ఖర్చులు ఎక్కడ ఎక్కువ అవుతున్నాయో గమనించుకోవాలి. సబ్స్క్రిప్షన్స్ ఏవైనా ఉంటే తగ్గించుకోవాలి. స్పెండింగ్ బిహేవియర్ ఎలా మారుతుందో చెక్ చేసుకోవడానికి ఎక్సెల్ షీట్ కూడా ఒకటి వేసుకుంటే చాలా మంచిది. ఏవైనా ఐటెంలు కొనుక్కోవాలనుకుంటే ఈఎంఐ ఇస్తున్నారంటే అది మనకి అందుబాటులో లేదు కాబట్టే పెట్టారని మాత్రం అందరం అర్థం చేసుకోవాలి. మన దగ్గర ఎక్కువగా ఉన్న డబ్బుతో మనం కొనాలి, కానీ అప్పుతో వచ్చే ఆనందం నిజమైందా లేదా అనేది ఒక్కసారి గుర్తించండి. లాంగ్ టర్మ్ investment అంటే మ్యూచువల్ ఫండ్స్, ఇల్లు, రిటైర్మెంట్ ఫండ్స్, బంగారం ఇలాంటి వాటి గురించి ఆలోచించండి. కార్లు, బైక్లు, ఖరీదైన స్మార్ట్ ఫోన్లు ఎప్పటికీ ఆస్తులు కాలేవు. మన పాత తరం మనలా ఖర్చులు చేయలేదు. రూపాయి రూపాయి పోగేశారు, ఇల్లు కట్టారు, మనల్ని చదివించారు. కానీ మనం మాత్రం సౌకర్యం పేరుతో జేబుని ఖాళీ చేసుకుంటున్నాం. ఇప్పుడు జనరేషన్ జెడ్ ఉన్న నాలెడ్జ్, అవకాశాలతో పోలిస్తే మన తల్లిదండ్రులకి ఆప్షన్స్ చాలా తక్కువ. అయినా ఆర్థికంగా వాళ్ళు బలంగా ఉన్నారా, మనం ఉన్నామా అని ఒక్కసారి ఆలోచించండి. మన బలం, మన బలగం సేవింగ్స్. మన బలం మనం కోల్పోయి అప్పుల్లో కూరుకుపోతే ఇక తర్వాత తరానికి ఏం నేర్పిద్దాం? ఒకసారి ఆలోచించండి.